హాయ్ హలో గాయ్స్, మీకోసం అయితే ఇంక నుంచి అయితే గంగా serial ఎపిసోడ్ చెప్పాలని చెప్పి నిర్ణయించుకున్నాను అనమాట. ఇంకైతే సీరియల్లోకి అయితే వెళ్ళిపోదామండి. గంగా సీరియల్లో తనకు తండ్రి తన లోకం అనమాట. ఎందుకంటే తన చిన్నప్పుడే తన తల్లి చనిపోవడం జరుగుతుంది. అందువల్ల తండ్రి తన తోడు ఉండి మంచి చెడు ప్రతిదీ చెప్తూ తన తోడే ఉంటారనమాట. ఇంకైతే తనకైతే పెళ్లి చేయడం జరుగుతుందండి. ఒక చిన్న బాబునిచ్చి అయితే పెళ్లి చేస్తే తనైతే అత్తవారింటికి వెళ్ళనని చెప్పి మారం చేస్తుంది. తండ్రి ఉంటేనే అత్తవారింటికి వెళ్తానని చెప్తుంది. అలా వాళ్ళ మామగారు కూడా ఒప్పుకోవడంతో వాళ్ళందరూ కలిసి గంగా స్నానం దగ్గరికి వెళ్తారండి. అక్కడైతే గంగా స్నానం దగ్గర తొక్కిసలాట జరగడంతో తన తండ్రి అయితే అక్కడే మరణిస్తాడు. మళ్ళీ తన భర్త కూడాను అక్కడే చనిపోతాడు, ఆ అబ్బాయి కూడాను. ఇంకైతే వాళ్ళ మామగారు చెప్పడం జరుగుతుంది, గంగా నీకు నువ్వైతే ఇంకా అదివే, నీ తండ్రి నీకు లేడు, ఇంకైతే నీ భర్త కూడా లేడు, నువ్వైతే ఒక విధవరాలు అయిపోయావు అని చెప్పడంతో ఆ పసి మనసుకి ఏమీ తెలియదు, ఒక బాధలో ఉండిపోతుందన్నమాట. ఇంకైతే తన మామగారు కూడా తనని వదిలేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. తనైతే ఒకే బాధలో తనైతే చాలా బాధపడిపోతూ ఉంటుంది. తనకు తెలియదు కదా ఆ పసి వయసుకి వాళ్ళ నాన్న చనిపోయాడని చెప్పి తన తండ్రిని వెతుకుతూ వెళ్తూ ఉంటుంది అండి. అక్కడ ఒక లోయలో పడిపోబోతుంటే జడ్జి గారు అయితే తనని కాపాడి లాగి లాగడం జరుగుతుంది. ఏమైంది పాప, నీకేమైంది అని చెప్తే, నాకు మా తండ్రి మా నాన్న చనిపోయాడు, నా భర్త కూడా చనిపోయాడు అని చెప్పడంతో నాకెవ్వరూ లేరు అంటుంది. ఇంకైతే తనని ఆశ్రమంలో వదలమని చెప్పడం జరుగుతుంది. ఒక అతను తీసుకెళ్ళి తన ఆశ్రమంలో వదిలితే ఆశ్రమంలో స్థలం లేదని చెప్పి విధవల ఆశ్రమానికి తీసుకెళ్ళమని చెప్పి చెప్పడం జరుగుతుంది. అక్కడైతే ఆ విధవలైతే తననైతే ఉంచుకుంటారు. కానీ వాళ్ళ నియమాలను తను పాటించాలని చెప్పి వాళ్ళైతే నిర్ణయించుకుంటారు. ఇంకైతే ఆ చిన్న పాపనైతే ఇంకా తనని విధవ చేయాలని చెప్పి తన బొట్టు గాజులనైతే తన బొట్టును చెరిపేసి గాజుల్ని పగలగొట్టడం జరుగుతుంది. తనైతే వద్దు అని చెప్పి ఎంత మారం చేసినా కూడా వినకుండాను తనని చివరికి విధవలాగా తయారు చేసేస్తారు. ఆ చిన్న పాపకి తెలియదు కదా, ఆ చిన్న పాప వయసులో రంగురంగుల వస్త్రాలు ధరించాల్సిన పాప తెల్లని వస్త్రాలు ధరించి చాలా బాధకైతే కుంగిపోతూ ఉంటుంది. ఇంకైతే తనైతే తను ఒక అన్నం తినమని చెప్పి చెప్పడం జరుగుతుంది. నేనైతే అన్నం ఎందుకు తింటాను, మీరు బిచ్చం వేసుకున్న అన్నం అయితే నాకు అవసరం లేదు, నేను ఆ కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, నేను కష్టపడి సంపాదించితేనే నేను అన్నం తింటాను అని చెప్తుంది. ఇంకైతే అక్కడ ఆశ్రమంలో ఒక ఆవిడ కర్ర తీసుకొని తననైతే చాలా కొట్టడం జరుగుతుంది. ఆ బాధతో అయితే తనైతే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్తుంది. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళాలన్నా కూడా పారిపోవడానికి నీకు కాళ్ళలో శక్తి ఉండాలి కదా అని చెప్పి అక్కడ ఒక ఆవిడ చెప్పడంతో కొద్దిగా అన్నాన్ని అయితే తింటుంది. ఇంకా రాత్రిపూట అందరూ నిద్రపోయేటప్పుడు పారిపోదామని చెప్పి నిర్ణయించుకొని చిన్నగా లేచి బయటకైతే వెళ్తుంది. అక్కడే తనకు తన పెళ్లి వస్త్రాలు కనిపించడంతో అవి వేసుకొని ధరించి అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే తన నాన్న తనకైతే గుర్తొస్తాడు. వాళ్ళ నాన్న తనకు జడ వేస్తున్న సందర్భం అయితే తనకైతే గుర్తొస్తుంది. ఇంకైతే అదే గుర్తు చేసుకుంటుంటే ఆ విధవరాలు ఒక ఆవిడ చూసేసి, నువ్వు ఇంత సోకులకైతే వెళ్తున్నావా అని చెప్పి తన జుట్టునైతే పట్టుకొని లాక్కొని బయటికి తీసుకెళ్ళిపోయి తనైతే గుండు చేపించాలని చెప్పి నిర్ణయించుకుంటుంది. ఇంకైతే గుండు చేపించే అతని దగ్గరికి అయితే తీసుకెళ్తుంది. నాకు గుండు చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్తున్నా కూడా వినకుండాను గుండు చేపించబోతుంటే తనని కొట్టి పరిగెత్తుతుందన్నమాట. వాళ్ళు కూడా దీన్ని తన వెనకాల పరిగిస్తూ ఉంటారు పట్టుకుందామని చెప్పి. ఇంకైతే చివరికైతే ఆ జడ్జి గారు వెనకాలకి వెళ్ళి అయితే దాక్కుంటుంది. నాకైతే గుండు చేపించుకోవడం ఇష్టం లేదు, నాకు బాగా వెంట్రుకలతోనే ఉండడం అంటే ఇష్టము, నాకు గుండు చేపిస్తున్నారు అందుకే నేను పారిపోయాను అని చెప్తుంది. ఇంకెందుకు గుండు చేపించారంటే మా ఆశ్రమంలో నియమాలు పాటిస్తేనే ఆశ్రమంలో ఉండాలి అంటుంది. నేను ఆ ఆశ్రమంలో ఉండను అని చెప్పి ఆ చిన్న పాప గంగ చెప్పడంతో ఇంకైతే ఆ జడ్జి గారు అయితే నువ్వు ఇంకెక్కడ ఉంటావు అని చెప్తే ఎక్కడైనా బయటైనా ఉంటాను అని చెప్పి, నీకు ఎక్కడ సురక్షితమైన ప్లేస్ ప్లేస్ ఉండదు అని చెప్పి నువ్వు నాతోనే ఉండు, మా ఇంటికి వస్తావా అంటే ఆ వస్తాను అని చెప్తుంది. చివరికి అయితే తననైతే తన ఇంటికి తీసుకెళ్దామని చెప్పి నిర్ణయించుకొని అయితే తన ఇంటికి తీసుకెళ్తారు. ఇంకా తన పెద్ద హవేలి, పెద్ద రాజభవనం లాంటి ఇల్లు చూసి అయితే ఆశ్చర్యపడిపోతుంది ఆ చిన్న పాప. ఇంకైతే అక్కడ వాళ్ళ అమ్మ కూడాను విధవరాలు కాబట్టి తను పెట్టే నియమ నిష్టలనైతే తనైతే చాలా కష్టంగా భరిస్తుంది. ఇంకా మిగతా ఎపిసోడ్లో చూద్దామండి. సబ్స్క్రైబ్.